ఒక్కొక్కసారి దేవుని మాటలు ఎలా ఉంటాయి అంటే, మనకి ఏదైనా పుండు వచ్చింది అనుకోండి, గడ్డ వచ్చింది అనుకోండి, డాక్టర్ వద్దకు వెళ్తే డాక్టర్ దాన్ని ఖచ్చితంగా కొయ్యాలంటాడు, కత్తి తీసుకుని. అది కోసి దాన్ని పిండాలి, కుట్లు వేయాలి, అప్పుడే అది మానుతుంది. పై పైన సమ్మగా ఉండి ఆయింట్మెంట్ రాసామనుకోండి, అది ఇంకా లోపల లోపల పెద్దదైపోయి కుళ్ళిపోయి బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. మనలో ఉన్న రోగం కూడా అలాంటిది, ఆత్మీయ రోగం. అర్థమైందండి? ఒక పుండు అనేది మనలోకి వచ్చిందంటే దాన్ని తీయాలంటే ఖచ్చితంగా కొంచెం కఠినమైన పదాలు, ఘాటైన పదాలు, మిమ్మల్ని కోసే పదాలు వాడాల్సి వస్తుంది. నిజమైన డాక్టర్ ఏం చెప్తారంటే, నువ్వు మందు మానితేనే బతుకుతావు, లేదంటే పోతా ఉంటాడు. నువ్వు స్మోక్ మానితేనే బ్రతుకుతావు, లేదంటే పోతా ఉంటాడు. నాకు స్మోకు కావాలి, బ్రతుకు కావాలంటే, నాకు మందు కావాలి, బ్రతుకు కావాలంటే కుదరదు. ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవాలి. శాశ్వత కాలం అంటే పరలోకం కావాలంటే భూలోక బంధాలు, డబ్బు మొత్తం విడిచిపెట్టాలి. బ్రతకటానికి సంపాదించుకోండి, కూడబెట్టుకోవడానికి కాదనేది ఎన్నోసార్లు మనం వింటూ వస్తున్నాం. ఈ శరీర సంబంధాలు, బంధాల కోసం దేవునికి, ఆత్మీయతకు, భక్తికి దూరమైన వాళ్ళు బైబిల్లో చాలామంది ఉంటారు. అది ప్రారంభం నుంచి, ఆదాం దగ్గర నుంచి అది స్టార్ట్ అయింది. తినకూడదన్న పండుని ఆశించి అద్భుతమైన ఏదైనా తోటకు దూరం అయిపోయాడు. ఏదైనా తోటలో ఎంత అద్భుతమైన ఫలాలు ఉంటాయండి అక్కడ, సకల ఫల వృక్షాలు దానిలో ఉన్నాయి. ఒక్క తినవద్దన్న దాన్ని ఆశించి దీనిని కోల్పోయాడు. యెరికో కోటలో నుంచి ముట్టుకోవద్దని చెప్పేసి అన్నప్పుడు దానిని దొంగతనం చేశాడు. ఆశించవద్దన్న దానిని ఆశించి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఇహలోకాన్ని స్నేహించే దేమ పౌలిక సహవాసాన్ని కోల్పోయాడు. డబ్బును ఆశించి రక్షకుడైన యేసును కోల్పోయాడు యూదా. దేన్ని ఆశించి దేనిని కోల్పోతున్నా ఒకసారి మీరు ఆలోచించుకోండి. తాత్కాలికమైన జీవితం అండి ఇది, టెంపరీ జీవితం ఇది. నువ్వు డెబ్బై ఏళ్ళు బ్రతికినా, ఎనభై ఏళ్ళు ఉన్నా నీకు అది అల్పకాలమే, అది నీ కొద్ది కాలమే, అది అది ఆవిరి లాంటి జీవితం. కానీ చనిపోయినాక ఉండే లోకం ఉందే, డెబ్బై కాదు, ఏడు వందలు కాదు, ఏడు వేలు కాదు, ఏడు కోట్లు కాదు, కోటాను కోట్ల సంవత్సరాలు జీవితం కోసము ఈ డెబ్బై సంవత్సరాల జీవితాన్ని త్యాగం చేయలేమండి మనం అసలు. ఏమండి, ఒకసారి నేను ఒకటి ఒక మాట చెప్పాను. అదేంటంటే, నేను నీకు వంద సంవత్సరాల సంతోషం ఇస్తాను, పది సంవత్సరాలు కష్టపడంటే. పది సంవత్సరాలేగా, వంద సంవత్సరాల సంతోషం కోసం పది సంవత్సరాలకు మనం కష్టపడలేమండి. అందరూ పడతారు, అందరూ పడతారు.
వంద సంవత్సరాల సుఖమిస్తానంటే పది సంవత్సరాలు కష్టాలు పడట్లేదు మనం చెప్పండి. అలాంటిది యుగ యుగాలు మనకి దేవుడు సంతోషం ఇస్తానన్నప్పుడు డెబ్బై ఏళ్ళు కష్టాలు పడలేమా? శ్రమలు పడలేమా? బాధలు పడలేమా? శరీర బంధాలకు దూరంగా బ్రతకలేమా? డబ్బుకు దూరంగా ఉండలేమా? డబ్బు ఏమండి కష్టపడద్దని కాదు, బ్రతకటానికి బ్రతుకు తెరువు కోసము మీరు సంపాదించుకోదని కాదు. డబ్బు మీద మీకు ఎంత వ్యామోహం ఉందో మీకు మీ మనసాక్షికి తెలుసు. దేవునికి ఇస్తున్నారు కానుక ఇస్తున్నారు. అప్పుడు ఒక్కొక్కరిని అడుగుతారు, ఎవరెవరు ఎంత ఇస్తున్నారు? అబద్ధం ఆడకుండా మీరు చెబుతారు చెప్పండి, తప్పు కదండి. ఎట్లయితే మీరు పరలోకం ఏం వెళ్తారు చెప్పండి, ఏం వెళ్తారు చెప్పండి మీరు. జాగ్రత్త దేవుని పిల్లలారా, దేనికోసం దేనిని మనము కోల్పోతున్నాం అనేది మీరు ఆలోచించుకోండి.